హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వ్లాగ్ వచ్చేసి క్యారెట్ తోటి స్వీటు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. కడాయి పెట్టి ఒక 2 కప్పులు చక్కెర, 2 కప్పులు చక్కెర, 2 కప్పులు వాటర్ పోసి చిన్న మంట మీద కరగబెట్టుకోవాలి చక్కెర. 4-5 ఇలాచీలు వేసుకోవాలి. ఇలాచీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం జిగురు పాకం రావాలన్నమాట చక్కెర సిరపు. ఆలోపు క్యారెట్లు చెక్కు తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. చెక్కు ఇష్టం ఉంటే చెక్కు తీసుకోవచ్చు, లేకపోతే లేదు. కట్ చేసి చిన్న చిన్న ముక్కలు మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకొని మెత్తగా వేసుకోవాలి. చేసి పక్కకు పెట్టుకోవాలి. అది కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి మనం మిక్సీకి వేసుకున్న క్యారెట్ పేస్టు ఫ్రై చేసుకోవాలన్నమాట. నెయ్యిలో మంచిగా ఇట్లా దగ్గరికి అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఒక సగం ఫ్రై అయిన తర్వాత 2 కప్పుల క్యారెట్ పేస్ట్కు 1 కప్పు పాలు పోసుకోవాలి. పోసి చిన్న మంట మీద కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతుంది అనమాట క్యారెట్ పేస్ట్. కొంచెం అది దగ్గర పడేలోపు ఇట్లా అడుగులు ఇట్లా అనుకుంటూ దగ్గర పడేలోపు మళ్ళీ ఒక కప్పు కంటే కొంచెం తక్కువ సూజీ రవ్వ, ఉప్మా రవ్వ పోసుకోవాలి. పోసి బాగా కలపాలి. ఇక గట్టిగా అయ్యే వరకు బాగా ఇట్లా దగ్గరికి కావాలన్నమాట. చపాతి పిండి ఇట్లా లాగా కావాలి. బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా గంటతోటి ఇట్లా అంటే అట్లా ఇట్లా రావాలన్నమాట. కడాయికి వచ్చినాక దించి పక్కకు పెట్టుకోవాలి, చల్లగా వేసుకోవాలి దాన్ని. ఒక 2 స్పూన్లు కొబ్బరి పొడి తీసుకోవాలి. మనం కొన్నదైనా సరే ఇంట్లోదైనా సరే, నేను ఇంట్లో పొడే వాడిన. 2 స్పూన్లు పొడి, 2 స్పూన్లు మిల్క్ పౌడరు తీసుకొని కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ మెత్తగా కలుపుకోవాలి. మనం క్యారెట్ సుజి రవ్వ చల్లగా అయింది కదా, బాగా మిక్సీ చేసుకోవాలన్నమాట. మెత్తగా బాగా కలుపుకోవాలి. కలపకపోతే మనం నూనెలో ఫ్రై చేసుకుంటప్పుడు ఇచ్చుకపోతుంది అనమాట. విడివిడి అంతా రవ్వ అంతా నూనె నిండా అయిపోతుంది అనమాట. బాగా మిక్సీ చేసుకొని మనం పాలపొడి అది ప్యూరీ ఉంది కదా, పోలేలాగా ఇట్లా క్యారెట్ పేస్ట్ అవి రెండు ఇట్లా పోలేలు ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకొని రౌండ్గా బాగా కలిపితే క్రాక్స్ ఇట్లా రాకుండా నీట్గా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మొత్తం క్యారెట్ పేస్ట్ మొత్తం అట్లా వేసుకోవాలి. మిల్క్ పౌడరు రెండు కలిపి చేసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి.
ఇట్లా నున్నగా వేసుకోవాలన్నమాట. ఒకదాని తర్వాత ఒకటి అట్లా వేసుకొని ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా సరే. కొంచెం కొంచెం చేసుకోవాలన్నమాట. మిల్క్ పౌడర్లో కొంచెం పాలు ఎక్కువనే పోయాలి, కొంచెము గట్టిగా అవుతుంది రవ్వ, ఇట్లా లావుగా అవుతుంది అనమాట. కొంచెం లూజుగా కలుపుకుంటే ఒక 10 నిమిషాల తర్వాత సెట్ అవుతుంది అనమాట. మొత్తం అట్లా నున్న ఇట్లా అవన్నీ రౌండ్గా చేసుకొని కడాయి పెట్టుకోవాలి పొయ్యి మీద. కడాయి పెట్టుకొని చిన్న మంట మీదనే కాల్చుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. నూనె కొంచెం మీడియంగానే వేడి కావాలి, బాగా వేడి కావద్దు. నూనె కొంచెం పోసి మీడియం వేడైనాక చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 50% కాలిన తర్వాత మళ్ళీ మరలేసుకోవాలి. మరలేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి రెండు వైపులా. చిన్న మంట మీద కాల్చుకుంటేనే మంచిగా ఏగుతాయి అనమాట. లేకపోతే పిండి పిండి రవ్వ రవ్వ ఉంటుంది. అట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలకు తీసి పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ కట్టర్ ఉంటుంది కదా, డ్రై ఫ్రూట్స్ అట్లా కట్టర్లు వేసి ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇది 99 రూపీస్కి తీసుకున్నా కానీ చాలా యూజ్ అవుతుంది నాకైతే, మంచిగా ఉంది. డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకొని ఆ చక్కెర పాకం ఉంది కదా, కొంచెం అది వేడిగానే ఉండాలి. వేడిగా ఉంటేనే పాకం పీల్చుకుంటాయి అన్నమాట ఇవి ఉండలు. వేసుకొని ఒక 10 నిమిషాలు ఉన్న తర్వాత మరలేసుకోవాలి. మరలేసుకొని పాకం గుంజుకున్న తర్వాత కొంచెం ఇట్లా మెత్తగా అవుతాయి కదా, వేసుకొని డ్రై ఫ్రూట్స్ వాటి మీద వేసుకోవాలి. మంచిగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, చూడ్డానికి బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. నేను ఒకసారి చూపిస్తా చూడండి. ఇట్లా మంచిగా జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామున్ ఎట్లుంటాయి అంత బాగుంటాయి ఇవి కూడా. ఒక గిన్నెలకు ఒకటి తీసుకొని ఇట్లా జిగురు పాకం వచ్చింది కదా, ఇట్లా ఇట్లా రావాలన్నమాట పాకం. ఒక స్పూన్ తోటి కట్ చేసుకుంటే ఎంత ఇట్లా మంచిగా కనిపిస్తుంది, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా అంతే బాగుంటుంది. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి తెల్లగా. మనం కొనుక్కొచ్చిన కొబ్బరి పొడి అయితే ఇంకా కొంచెం తెల్లగా కనిపిస్తుంది అనమాట, కానీ అంత మంచిది కాదు అది. జ్యూసీ జ్యూసీ ఎంత బాగుంది కదా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కొనుక్కొచ్చుడు కాకుండా ఇంట్లో చేసుకోవాలి. ఓకే అండి, బాయ్ అండి.